Welcome to triple R news.
Shri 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 Bodhanandagiri Swami బ్రహ్మ విద్య ఆశ్రమంలో దత్త జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ క్రమంలో ఆధ్యాత్మిక వేడుకలను మూడు రోజుల పాటు నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలోని గన్పూర్ దూస్గాం శివారులో శ్రీ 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 బోధానందగిరి బ్రహ్మ విద్యాశ్రమంలో పీఠాధిపతి నందగిరి స్వామి ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు దత్త జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. యజ్ఞ హోమాలు నిర్వహించి పూర్ణాహుతి చేశారు. అనంతరం అన్నదానం చేశారు. సందర్భంగా భక్తులకు భగవద్గీత పారాయణంతో కలుగు లాభాలను స్వాములు వివరించారు. ముఖ్య అతిథిగా కామారెడ్డి నుంచి కృష్ణానంద స్వామి పాల్గొని గీత బోధ చేశారు. ఈ సందర్భంగా నిర్మలానందగిరి స్వామి మాట్లాడుతూ గత అరవై సంవత్సరాల క్రితం శ్రీ బోధానందగిరి స్వామి ఆశ్రమాన్ని స్థాపించి ఆధ్యాత్మికంగా ప్రజలను సన్మార్గం వైపు నడిపించారని, వారి శిష్యులైన తమకు సేవ చేసే భాగ్యాన్ని కలిగిందని ఆయన తెలిపారు. ధర్మో రక్షతి రక్షితః, సనాతన ధర్మాన్ని కాపాడాలని, ఇతరులను హాని చేయకుండా తాము తమ ధర్మాన్ని కాపాడుకోవాలని వారు సూచించారు. కార్యక్రమంలో ఆశ్రమ కమిటీ గౌరవ అధ్యక్షులు గజవాడ జీపాల్, ప్రధాన కార్యదర్శి నల్లా హరికిషన్, కోశాధికారి పడిగెల గంగారెడ్డి, గద్దె భూమన్న, గద్దె సత్యనారాయణ, గొల్ల దేవన్న, మందరాము, చౌకీ రాములు, డాక్టర్ గురుచరణ్, మురళి తదితరులు పాల్గొన్నారు.
గణేశం గజముఖం వ్యాపకం చింతయంతి. ఓం అభీప్సితార్థ సిద్ధ్యార్థం ఉజ్జితో యస్య దేవి సర్వ విఘ్నచ్యతే. గోవిందాయ నమః, విష్ణువే నమః, కౌసరమ త్రివిక్రమాయ నమః, వామన నమః, శ్రీధర నమః, విష్ణే సర్వ పద్మనాభ నమః, దామోదర నమః, సంకర్షణ వాసు ప్రద్యుమ్న నమః, అనిరుద్ధ పురుషోత్తమ ఆదర్శ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర నమః, రణే స్త్రీ సుగంధిమాల దీనవైభవమావృతాన్ని పుష్పాన్ని బ్రతుకుతం పుష్పమాల సమర్పయామి. ఓం యః ఫలవిర్యాపర పుష్పచయ పుష్ప ఆకలం మృత్యుం జన్మకృతి దత్తాత్రేయ పాదోదకం పరుషు ఆకలం మృత్యుం జన్మకృతి దత్తాత్రేయ పాదోదకం పరుషు.
బండి మీద.
ఏం చెల్లేరనే
అట్లా బాబా.
చెల్లేరనే ఏం చెల్లేరు?
అకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. మంచిగా అని చెప్తూ ఉంటావా లేదా? అయితే భగవంతుడు చెప్పినట్టు ఒక విషయం ఒక్కొక్క శ్లోకం ఒకటి ఏమంటుందంటే, ఇంతమంది కూర్చున్నారు కదా, వీళ్ళందరూ నన్ను అడుగుతున్నారు, వీళ్ళు పెద్ద మనిషి అని చెప్పి. కానీ అంటే కృష్ణుని లోపల ప్రవేశించినాడు. విష్ణు సహస్రనామం చెప్పినప్పుడు నేను చెప్పలేను, నేను చేయలేదు, చేత కాదు అని చెప్పి భీష్మ పితామహుడు అంటే పిచ్చివాడు నీలో ఉన్న ఏం చెప్పుకోవాలంటే ఇప్పుడు ఇంతమంది గురు శిష్యులు చేస్తుంది కాబట్టి ఇక్కడ మనం తెలుసుకుంది ఒకటే, జీవాత్మకు పరమాత్మకు. జీవాత్మ అంశతో మీరంతా మూడు గుణ. ఇప్పుడు ఏంటంటే ప్రపంచంలో ఎన్ని ఉన్నప్పటికైనా కానీ నారాయణం హరి ఏంటంటే ఈ జీవాత్మను తీసుకపోయి పరమాత్మలో లయం పడతారు. సంపత్తుల గురించి అయితే ఏది చెప్పినప్పటికైనా భగవంతుడు ఎందుకంటే ఆ మాత్రం చెప్పాలి. ఓ విధానోక్తం కర్మకర్తు నిహర్మతి, ఇది భగవంతుడు వాణి. అమ్మ
बोलो सनातन धर्म की, बोलो सनातन धर्म की, बोलो సనాతన ధర్మ की.
కోట్లకు ఉపకారము చేయలాగున సద్బుద్ధిని దయచేయమయ్యా ఓ దత్తాత్రేయ, ఓ సచ్చిదానందమూర్తి.
శ్రీ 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 సద్గురు బోధానందగిరి
అమ్మ కొద్దిసేపు మాట్లాడకూడదు.
బ్రహ్మ విద్యాశ్రమం స్థాపించి పంతొమ్మిది వందల అరవై ఆరులో స్థాపించి మాకు ఈ యొక్క దత్తాత్రేయ జయంతి కార్యక్రమం మా శిష్యులకు అందించి వారి యొక్క కార్యక్రమం మేము నెరవేర్చుకుంటూ ఈ నలభై సంవత్సరాల నుంచి కార్యక్రమం దిగ్విజయంగా చేసుకుంటున్నాము. కాబట్టి మరి ఇప్పుడు కూడా పద్నాలుగు తారీఖు శనివారము రెండు వేల ఇరవై నాలుగు రోజున ప్రథమ జయంతి, తర్వాత పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆదివారం రోజున పూర్ణావతి కార్యక్రమము రెండు రోజులు దిగ్విజయంగా కార్యక్రమం జరుపుకున్నాము. భక్తులు శిష్యులు అధిక సంఖ్యలో వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపారు. కాబట్టి వారందరూ కూడా నిన్న మొన్న మూడు రోజుల నుంచి ఇక్కడ ఆశ్రమంలో అనేక కార్యక్రమాలు చేసి భగవద్గీత పారాయణము, మరి దత్తాత్రేయ యొక్క శ్లోకాలు అనేక కార్యక్రమం చేసి వారి యొక్క కార్యక్రమం నెరవేర్చుకొని ఈరోజు కూడా యజ్ఞ కార్యక్రమం నిన్న ఇయ్యాల యజ్ఞ కార్యక్రమం పూర్తిగా సహకరించి దిగ్విజయంగా జరుపుకొని ఇప్పుడు పూర్ణాహుతి కార్యక్రమం మరి యొక్క స్వాముల యొక్క సన్మాన కార్యక్రమం జరుపుకున్నాం. కాబట్టి వారందరికీ ఒక దత్తాత్రేయ యొక్క కృప కలగాలని కోరుకుంటున్నాము. మరియు ఈ దత్తాత్రేయుల వారు ముందు ఏకాముఖి దత్తాత్రేయగా ఉండి ముందు దత్తాత్రి శ్రీపాద వల్లభుడిగా, మరి దుర్వాస మహామునిగా, మరి చంద్ర మహారాజుగా వీరు ముందు జన్మలో వీళ్ళు ముగ్గురు దత్తాత్రేయ యొక్క కార్యక్రమం దత్తుడిగా జన్మించి ఈ లోక కళ్యాణం ఏకాముఖ దత్తాత్రేయ ఒకటే తల, ఒక తలతోటని యావత్ ప్రపంచం అంతా తిరిగి అందరికీ ఎంతో బోధ చేసి వారి యొక్క బోధని మనకు దత్తాత్రేయ యొక్క కళ్యాణాన్ని మనకు చేపినారు. మళ్ళీ మళ్ళీ జన్మలో ఈ యొక్క ఆత్రి మహాముని అనసూయ మాతకు ఈ యొక్క నారదుడు ఉక్కు శనిగలిచ్చి వారి యొక్క ధర్మాన్ని కాపాడటానికి వారికి చిన్న పిల్లలు చేసిన తర్వాత చిన్న పిల్లల్ని చేసి వారు ఈ యొక్క లక్ష్మీ పార్వతి వస్తే మా భర్త మాకీమని చెప్తే ఆ యొక్క సత్య ధర్మాలతోటని ఆ ఉక్కు శనిగలని ఏం చేసింది, ఉడకబెట్టింది. ఆ ధర్మం స్త్రీ ధర్మం కాబట్టి ఆ యొక్క ధర్మాన్ని కాపాడి నాకు సంతానం కావాలంటే ముగ్గురు తలలు ఏకాముఖి, ఎవరు బ్రహ్మ విష్ణు మహేశ్వరు ముగ్గురు కలిసి ఈ త్రిమూర్తి రూపకంగా మనకు ఈ మళ్ళీ జన్మలో పూట ఈ మూర్తిగా రూపించిండు. ముందుగా శ్రీపాదవల్లభ రూపంలోనే యావత్ ప్రపంచం అంతా తిరిగి మనకు ఇది చేసిండు. అదే కార్యక్రమం ఇప్పుడు మన గురువు గారు ఇచ్చిండు, మనం చేసుకో దమ్మస్తున్నది. అవా బోలో సద్గురునాథ్ మహారాజ్ కీ జై, దత్త భగవాన్ కీ జై.